ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు పౌర్ణమి. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి నిర్మించడం జరుగుతున్నది. ఈ గుడిని వద్ద మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా మహా నైవేద్యాన్ని సమర్పించడం జరిగింది. ఈ పుష్పగిరి క్షేత్రంలో గత సంవత్సరం క్రితం నుంచి ప్రతి పౌర్ణమికి పుష్పగిరి క్షేత్రంలోని గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా నైవేద్యాన్ని సమర్పించడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు గౌరవనీయులు పెద్దలు శ్రీ అయ్యప్ప శెట్టి సుబ్రహ్మణ్యం గారు మరియు వారి కుమారులు, శ్రీ మణికంఠ హోటల్ మైదుకూరు వాస్తవ్యులు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా సునీల్ కుమార్ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా మంజునాథ్ గారు UCIL, గౌరవనీయులు పెద్దలు శ్రీ పాతకోట రామచంద్రారెడ్డిజీ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ సంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సిరి ఫైనాన్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, అదేవిధంగా శ్రీ కొల్లిశెట్టి సురేష్ గారు బాలాజీ పెయింట్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, అంతేకాకుండా వంకదార విజయ్ కుమార్ గారు శ్రీ మహాలక్ష్మి మెడికల్ స్టోర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు. వీరి అందరి సహాయ సహకారాలతో ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున కాలభైరవ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మా చేతులు జోడించి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా వీరు, వీరి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ఎల్లవేళలా కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
ఓం. నా పేరు బాలశివయోగి అంటారు. మైదుకూరులో కాలేజీ ఉన్నాయి నాకు.
మజ్జిగ ఉన్నాయి స్వామి, మజ్జిగ ఉన్నాయి స్వామి.
పల్లీలు తాగిపోయింది.
మా పక్క ఉన్న పెట్టారు నీళ్ళు.
చెముతో తాగు.
మళ్ళీ చేను కాడికి పోవాలంటే అంటే ఆడవాళ్ళు తక్కువ పిల్లలు. అదే మరి మనము పని లేకుండా దానికి
అందుకే పొద్దున్నే తెలిసింది రాలేదేమో అని
రానని అనుకోండి,
నువ్వు మళ్ళీ ఇళ్ళకి ముట్టించినా
రానన్నాడు.
ఆ మంచి ఇచ్చాను పోతానని చెప్పినాను.
మరి అని కూడా నాకు ఏందో పని ఉండదు రానన్నాడు అని.
అన్నం కాడికి పోవాలి, చేద్దాం కాడికి నా ఇష్టం ఉంటుంది అని అన్నా.
వేడిగా.
మళ్ళీ మీరు మాట్లాడుకున్న తిట్టబ్బా.
కాలుతుంది.
వేడిగా.
కూర్చుంటే అట్టే ఉంటుంది, పోతానా?
కూర్చుంటే మళ్ళీ కష్టమే. పా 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 పా.
మీకోసం బయటికి.
రాళ్ళు గడ్డి గడ్డి లేకుండా వచ్చే వాళ్ళకైనా.
తేళ్ళు విపరీతంగా ఉన్నాయి తాత, తేళ్ళు.
కొండ కాబట్టి.
నాకు కూడా తెలియదు. అనిలు ఆరు కన్నాడా? ఇప్పుడు ఆడికి వాళ్ళు ఆడికి పోయి నాకు ఫోన్ చేసింటే సరే సాయి, నేను వస్తాలే 11 కల్లా.
అబ్బా, ఓకే, ఫుల్ హీట్లో ఉంది.
ఇప్పుడే చేసాం కదా.
మేము ఆ టెంకాయలు కొట్టి వచ్చేలాగా అన్నీ లేట్ అయింది. లేకుంటే ఇన్ని ఏలకలు తిరిగినాం. 8:15 కల్లా అయిపోతుంది అది.
తోట అంటే ఇటుకలు ఇల్లు.
ట్యాంకీ నీళ్ళు ఇడ్సలే.
ఇలా కాలుతానింది ఇది.
కాలుతుంది.
కూర్చోండి.
చెప్పులు లేకుండా.
క్యాప్స్ వేసుకో.
అది చేయగడుగు.
ఆ చేయగడుకుని మీద తాగడానికి నువ్వు పెద్ద కూడా పని వస్తాను, రెండు కనుక్కోను కడుక్కోను. నేను తింటాను, ఇదే ఒకటి.
రెడీ వచ్చింది.
నా పల్లె నుంచి నేను పొద్దున పోయింటే వచ్చారు, ఎట్లా?
ఎత్తేస్తారు మళ్ళీ. ఇంకెవరు ఇక్కడ మేము అది ఎడగొట్టేది అయిపోయి
ఏం మాట్లాడు అసలు.
చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా.
ఉండాలి.
ఉం?
కూర్చోకరు.
ఉం?
ఉంటుంది. మళ్ళీ.
చెప్పినావులే, కొత్తనా. ఏమంటే అప్పుడే
ఈరోజు నరేష్ వాళ్ళు తిరుగుతారు. ఆ రోజు నన్ను ఎక్కించారు, ఈరోజు మీ ఆయన
అదాగా కూర్చోవాలట ఇప్పుడే.
ఆడ కూర్చునేదా పాప?
తార్ రోడ్డు ఉంది ఖచ్చితంగా.
తార్ రోడ్డు కన్నా మెట్రో రోడ్డు మేలు మా తార్ రోడ్లో
ఈరోజు నరేష్ చేస్తాను ఉండు, నన్ను అన్నిటి కాదు.
నీళ్ళు.
కూలింగ్ నీళ్ళు ఉండాలి.
సాయంత్రం నడుస్తా కానీ వెనక్కి పోయే ప్రసక్తి ఉండదు.
సాయంత్రం దాకా మధ్యాహ్నం వర్క్ చేయాలి.
ఓకేమా?